ఫ్రెండ్స్, ఈరోజు అయితే అక్షు వాళ్ళ నాన్న అయితే ఇగో చిన్న తిండి పోటీ అయితే పెట్టుకుంటున్నారు. ఎగ్ రోలు, మిక్చరు, బుర్రలు, వీళ్ళిద్దరికైతే తిండి పోటీ. ఇప్పుడు ఎవరు గెలుస్తారో చూద్దాం. గెలుస్తావా అక్షు నువ్వు?
గెలుస్తా.
చూద్దాం ఎవరు గెలుస్తారు, నాన్ననా నువ్వా? ఇంగో ఐటమ్స్ అయితే ఇవి: ఎగ్ రోల్, కొంచెం మిక్చర, రెండు బుర్రలు, అంతే.
నువ్వు గెలుస్తావా అక్షు?
చిన్న పాప కదా, అందుకే ఎక్కువ ఐటమ్స్ పెట్టలేదు.
చిన్న పాపవు నువ్వు, నాతో గెలుస్తావా నువ్వు?
గెలుస్తా.
గెలవలేవు నువ్వు. Hi friends.
Start చేయరుగా. 1, 2, 3, స్టార్ట్. స్లోగా తిను అక్షు. ఎగ్ రోల్లో మొత్తం అదంతా తినాలి, లోపల స్టఫ్ కూడా ఏం వేస్ట్ చేయొద్దు అక్షు, ఓకేనా?
ఎగ్ రోల్ ఏం పెట్టిరో ఏమో.
ఏం పెట్టలే అలా, క్యాప్సికమ్, ఆనియన్, టమాటా.
అది టేస్ట్ ఏముందో ఏమో.
అబ్బా, అక్షు తిని చెప్తుంది టేస్ట్ ఉందా లేదా. బాగుందా అక్షు? నువ్వు నాన్నది అయిపోతుంది అక్షు, మిక్చర్ అయిపోతుంది.
బా సూపర్ ఉంది.
స్లోగా స్లోగా అక్షు.
బా నాదే పెద్దది ఉన్నట్టుంది.
నాకెందుకు మమ్మీ ఇంత లడ్డు పెట్టినా?
ఎవరిది పెద్దగా లేదు, ఇద్దరికి సేమ్ చేసి పెట్టిన. మీరు అట్లా అంటారని నాకు తెలుసు.
నాకంటే ఏం కాదు కానీ అక్షుకు పెడితే పాపం తట్టుకోలేదు.
మరి ఆమెనే పోటీ, తిండి పోటీ పెట్టు మమ్మీ, తిండి పోటీ పెట్టు మమ్మీ అంటుంది రోజు. అయిపోతున్నాయి ఇక, ఆమె కూడా తింటుంది.
మరి నాకంటే ఫాస్ట్ ఉంటాయి ఖర్చు. అమ్మో. తిండిపోయి వల్ల తినరాని అన్నీ తింటుంది అక్షు. తినబుద్ధి కాని కూడా తింటుంది.
అవును, లోపల స్టఫ్ మామూలుగా అయితే తీసేస్తుంది, ఇప్పుడు తిండి పోటీ అనగానే తింటుంది.
అన్నీ అన్నీ తింటుంది. ఇట్లే పెట్టుకొని రోజు ఇక ఇట్లే తినిపెట్టాలి అక్షుని అయితే.
అవును, ఈమె తినని ఐటమ్స్ అన్నీ తినిపించాలి ఇట్లనే.
తిననప్పుడు అలా తిండిపోయి అనాలి.
అక్షు నాన్నది అయిపోయింది, నాన్ననే విన్ అవుతుండు.
క్యాప్సికమ్ కమ్మ ఉంది. అల్లి ఇంకా వేసిరుగా టమాటా సాసు.
Tomato ketchup. Akshu నాన్న విన్ను. ఎంత ఉంది నీ చూపు?
నాతోని పెట్టుకుంటే అక్షు గెలుస్తుందా? గెలవదు.
అంటే చిన్నదే కదా, ట్రోల్ తింటదేమో అనుకున్నాం.
సగం అన్న అయిపోయింది కదా అది.
అబ్బా.
గెలిచినావు, సగం గెలిచినావు నువ్వు అంతే.
నాన్ననే విన్ అయ్యిండు. ఏమిస్తావు అక్షు నాన్నకి ఇప్పుడు?
నెక్స్ట్ టైం తిరిగి పోటీలా నాకు ఇష్టమైన పెడతా.
నువ్వే నీ డబ్బులతోనే కొనుక్కొచ్చి పెట్టాలి.
మన ఇంట్లో ఎవరు మన ఇంట్లో తిండి పోటు
ఆహా, ఇంట్లోనే నువ్వు అయ్యి.
నేను ఎందుకు చేస్తా?
పెట్టుకుంటే, మన ఇంట్లో తిండి పోటు పెట్టుకుంటే నేనే గెలుస్తాను, మీరు గెలవలేరు.
మీరు తింటే మంచిగా నేను చేయాలా? అబ్బో.
మీతో కాదు.
సరే ఇక స్లోగా తినక్షు, అయిపోయిందిగా. బాయ్ చెప్పురు ఇక.
బాయ్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని Vasavi Vlogs.
సబ్స్క్రైబ్ చేసుకోండి.